Prakruthi Arogya Ayurveda నమస్కారం. మీ వాడపల్లి రాజ్ కుమార్. ఈ రోజు మరో మూలిక సుగంధ వేర్లు, నన్నారి అంటారు. మామూలుగా మనకు సుగంధభరితంగా ఉంటాయి ఈ రూట్లు, సుగంధభరితమైన వాసన వస్తాయి. దీన్ని మనము ఈ సమ్మర్లో వేసవిలో హీట్ the beat నన్నారి షర్బత్ అని, సుగంధ షర్బత్ అని మార్కెట్లో మీకు లభ్యమవుతుంది. ఈ సుగంధ వేర్లతోని మనం పానకం చేసుకొని తీసుకోవచ్చు. దీన్ని సమ్మర్లో వచ్చే అనారోగ్య సమస్యలు అంటే బాడీ కూలింగ్ చేస్తుంది, బాడీలో ఇమ్యూనిటీ పెంచుతుంది. మెయిన్ ఏంటంటే ఈ వేసవిలో వచ్చే హీట్, బాడీ హీట్ ని కంట్రోల్ చేస్తుంది. ఇది పూర్తిగా ఒక అడవిలో దొరికే మూలిక. సుగంధ వేర్లు అంటే భూమిలో దొరుకుతుంది రాయలసీమ ఆ ప్రాంతాల్లో. ఇది అద్భుతమైన మూలికా యోగము. ఈ సమ్మర్లో అందరూ తెచ్చుకొని వాడుకోవచ్చు. సుగంధ వేర్లు అని, నన్నారి అని కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. మీకు ఆయుర్వేద organic స్టోర్లో సుగంధ షర్బత్ పానికం కూడా దొరుకుతుంది. ఈ వేసవిలో వచ్చే అనారోగ్య సమస్యలు అద్భుతంగా ఉపయోగపడుతుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇది ఒక చక్కటి పానీయము, కుటుంబం అంతటి చక్కటి పానీయము. సమ్మర్లో రోజు ఒక గ్లాస్ సుగంధ పానీయం తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఇలాంటి ప్రకృతి ఆరోగ్య ఆయుర్వేద రహస్యాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.